Tollywood young hero Anand Deverakonda హీరోగా వస్తున్న latest movie Gam Gam Ganesha. Crime and comedy thriller గా వస్తున్న ఈ సినిమాను కొత్త దర్శకుడు ఉదయ్ బొమ్మిశెట్టి తెరకెక్కిస్తూ ఉండగా హైలైఫ్ పతాకంపై కేదార్ జలగంశెట్టి, వంశీ కరుమంచి నిర్మిస్తున్నారు. ప్రగతి శ్రీవాస్తవ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా మే 31న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక టీజర్ ట్రైలర్ తో మంచి హైప్ క్రియేట్ చేసిన ఈ సినిమా కోసం ఆడియన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండటంతో ప్రమోషన్స్ పనుల్లో వేగం పెంచారు చిత్ర యూనిట్. ఇందులో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆనంద్ దేవరకొండ తన అన్న విజయ్ దేవరకొండతో మల్టీ స్టారర్ సినిమా చేయడంపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇక ఇదే విషయం గురించి ఆనంద్ దేవరకొండ మాట్లాడుతూ, అన్నతో మల్టీ స్టారర్ చేయడం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. చేస్తే బాగానే ఉంటుంది, కానీ సెట్ లో మా అన్నతో యాక్ట్ చేయాలంటే కొంచెం షేక్ అవుతాను. గతంలో థియేటర్స్ చేస్తున్నప్పుడు నేను అన్న చెక్మేట్ అనే ఓ నాటకంలో ఆర్టిస్టులుగా చేశాము. అందులో అన్న డిటెక్టివ్ పాత్రలో, నేను విలన్ పాత్రలో నటించాను. కానీ సినిమాలో మల్టీ స్టారర్ అంటే దాని గురించి ఎప్పుడూ చెప్పలేనంటూ చెప్పుకొచ్చాడు ఆనంద్. ప్రస్తుతం ఆనంద్ దేవరకొండ చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక విజయ్ దేవరకొండ విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన దర్శకుడు గౌతమ్ తిన్ననూరితో పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. సితార్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నారు. విజయ్ ఈ సినిమాలో మొదటిసారి పోలీస్ రోల్లో కనిపించనున్నాడు. అందుకే ఈ సినిమాపై ప్రేక్షకుల మంచి అంచనాలే ఉన్నాయి. ఇక ఈ సినిమాకు లేటెస్ట్ మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తూ ఉండటంతో ఆ అంచనాలు మరింత పెరుగుతున్నాయి.